Channel 9 exit poll స్వాగతం. ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు మెజారిటీ ఎంత, ఎవరు వైపు సర్వేపల్లి ప్రజలు మొగ్గు చూపారు అన్న విషయాన్ని ఒకసారి అడిగి తెలుసుకున్నాం. సర్వేపల్లిలో ఇద్దరు హేమాహేమీలు, ఒకరు మంత్రి, మరొకరు మాజీ మంత్రి, ఒకరు ప్రజెంట్ మంత్రి, ఒకరు మాజీ మంత్రి. వీరిద్దరి మధ్య హోరాహోరీ నిరంతరం ఇక్కడ పోరాటం జరుగుతూనే ఉంటుంది. నిరంతరం మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. ఈ మాటల యుద్ధంలో ఎవరు పైచేయి అవుతారో, ఎవరు ఓడిపోతారో తెలియని పరిస్థితి. ఎత్తుకు పై ఎత్తులు ఈ నియోజకవర్గం నైజం. ఈ నియోజకవర్గం పూర్తిగా డెల్టా పారిశ్రామికంగా అభివృద్ధి చెంది ఉంటుంది. ఆ నియోజకవర్గమే సర్వేపల్లి. సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రస్తుత మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీ నుంచి, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టీడీపీ నుంచి పోటీలో ఉన్నారు. వీరిద్దరూ సమవుజ్జీలు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం ప్రతినిత్యం మనం టీవీల్లో, పత్రికల్లో చూస్తూనే ఉంటాం. అలాంటి వారి మధ్య పోటీ జరిగింది. ఈ పోటీలో ఎవరు ముందుండబోతున్నారు, ఎవరు వెనకబడ్డారు? ఈ పోటీలో సామాజికంగా, సాంస్కృతికంగా ముందున్న సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కంటే ఈ ఎగ్జిట్ పోల్లో కాస్త 2% మాత్రమే ముందున్నారు. వీరిద్దరి మధ్య పెద్ద వ్యత్యాసం లేదు. పోటీ హోరాహోరీగా జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు, ముత్తుకూరు, వెంకటాచలం, పొదలకూరు, మనుబోలు మండలాలు ఉన్నాయి. ఈ మండలాల్లో హోరాహోరీ ఫైట్ జరిగింది. ఈ హోరాహోరీలో ఎవరు విజయం సాధించబోతున్నారంటే దాదాపుగా వైసీపీ విజయానికి దగ్గరలో ఉంది. అయితే ఇది పూర్తి ఫలితం మాత్రం కాదు, కేవలం ఇది ఎగ్జిట్ పోల్ మాత్రమే. మా ఎగ్జిట్ పోల్ తప్పు కావచ్చు లేదా కరెక్ట్ కావచ్చు. ఇది కేవలం ప్రజల అంచనా, ప్రజలు ఎవరికి ఓటు వేశారు అన్న అంశాన్ని తెలుసుకునే దానికి మాత్రమే పనికొస్తుంది. ఈ ఎగ్జిట్ పోల్లో దాదాపుగా వైసీపీ ప్రస్తుతం సర్వేపల్లి నియోజకవర్గంలో ముందంజలో ఉంది. ఆర్థికంగా, సామాజిక ముందున్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో వైసీపీ ముందంజలో ఉంది. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాస్త వెనకబడ్డారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక 2% ముందులో ఉన్నారు. ఈయన ముందు వరుసలో నిలబడినారు. ఈ సర్వేపల్లి నియోజకవర్గం పూర్తి ఫలితం 4వ తేదీ తెలుసుకోవాల్సిందే. సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం ఓటర్స్ సంఖ్య 2,82,011. సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం ఓట్లు. దీనిలో పోలైంది 1,94,618 ఓట్లు. దీనిలో మేల్స్ పురుషుల సంఖ్య 95,962. లేడీస్ ఎంతమంది ఓట్ చేశారంటే 98,600 51 మంది ఓట్లు వేశారు. అదర్స్ మరొక 5 మెంబర్స్ ఓట్లు వేశారు. ఎక్కువ శాతం మహిళలు ఉండడం, గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ దాదాపుగా వైసీపీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఇంకా ప్రజలు ఈవీఎంలో ఏం చేస్తున్నారో మనకు తెలియదు. ప్రస్తుతం ఎగ్జిట్ పోల్స్ ప్రకారం మాత్రమే మేము చెప్తున్న అంచనా. ఈ అంచనాలో వైసీపీ 2% మాత్రం ముందుంది.